నెల్లూరులోని ఎంపీ విజయసాయిరెడ్డి క్యాంపు కార్యాలయంలో వైసీపీలో చేరిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖరరెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి చేస్తున్న సుపరిపాలన, సంక్షేమాన్ని చూసి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, గౌరవంతో పాటు ఏ కష్టమొచ్చినా పార్టీ అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. నెల్లూరుని అభివృద్ధి చేసింది నేనేనని, నారాయణ చెప్పేవన్నీ అబద్దాలేనని ఎద్దేవా చేశారు. 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలోనే నెల్లూరు ఎంతో అభివృద్ధి జరిగిందని ఆయన గుర్తు చేశారు.
ఎన్నికలు జరగబోతున్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. నెల్లూరులో అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, సామాన్యులకి వ్యాపారవేత్తలకి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధమే రేపు 2024లో జరగబోయేటువంటి ఎన్నికలు. అందరికీ తెలుసు. వారందరూ కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ కంటెస్ట్ చేస్తూ ఉన్నారో ఈ ఎన్నికల ముందు మాత్రమే వాళ్ళు కనపడతారు. ఆ తర్వాత మాకున్నటువంటి బాధలు కానీ మేము ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి కానీ మాకు అవకాశం ఉండదు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి క్యాండిడేట్స్ అయితే మాకు అందుబాటులో ఉండగలరు, మా సమస్యలు ఏదైనా ఉంటే తప్పకుండా వారు పరిష్కరిస్తారన్న ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ప్రధానంగా మాకు విజయసాయిరెడ్డి గారు వచ్చి ఎంపీగా క్యాండిడేట్గా నెల్లూరుకు వచ్చినప్పటి నుంచి కూడా ఒక మంచి స్పందన ఉంది. మేము ఆల్మోస్ట్ నెల్లూరు సిటీలో చాలా వార్డ్స్లో కూడా డివిజన్స్లో క్యాంపెయిన్ కూడా చేస్తూ ఉన్నప్పుడు ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ఒక నెల క్రితం, 1.5 నెలల క్రితం కొంతమంది నాయకులు షిఫ్ట్ కావడం చూస్తుంటారు. కానీ జనాల్లో మాత్రం ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే వాళ్ళు కాన్స్టెంట్గా ఉన్నారు. ఎక్కడైతే 90% మంది సామాన్య ప్రజలు ఉన్నారో వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక విధంగా వారికి చదువు విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ రకరకాలుగా వారందరికీ కూడా ఒక మంచి జరగడం, వారందరూ కూడా ఆ సహాయం పొందడం కూడా జరిగింది. కాబట్టి వారు చాలా కాన్స్టెంట్గా ఉన్నారు. సో ప్రజలలో ఆ స్పందన ఉంది కాబట్టి తప్పకుండా ఈరోజు నాయకులు కూడా అందరూ యూటర్న్ తీసుకొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి అందరూ కూడా ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా చాలామంది కూడా అడగడం కూడా జరిగింది. మేమే ప్రతిరోజు కూడా కొంతమందిని ఈ పార్టీలో జాయిన్ అయ్యేలాగా వారందరికీ కూడా డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నిన్న కొంతమంది చేరడం, ఈ రోజు కూడా జనసేనలో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి ఈ జీవన్ కానీ వీరందరూ ఇటీవలే వచ్చి కలిసినప్పుడు ఈరోజు ఆ తేదీని తీసుకొని వారందరూ కూడా ఈరోజు పార్టీలో చేరడం, సుమారుగా 14వ డివిజన్ నుంచి 11వ డివిజన్, 15వ డివిజన్ ఈ ప్రాంతాల్లో జనసేన కోసం పనిచేసినటువంటి పిల్లలందరూ కూడా, యువకులు కానీ అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక గౌరవం కానీ, ఒక తృప్తి కానీ, అంటే పేద ప్రజలకు కానీ అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి సాయం అందుతుంది అనే అభిప్రాయం ప్రజల్లోకి వచ్చేలాగా, ఆ తృప్తిని నాయకులు పొందేలాగా వీరందరికీ కూడా ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందని నేను వారందరికీ కూడా తెలియజేస్తాను. అలానే వారికి ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ వారికి అండగా ఉంటుందని కూడా నేను సవినయంగా వారికి తెలియజేస్తా ఉన్నాను. వారిని నమ్ముకొని వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక భరోసా కల్పించడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో వాటన్నిటిని కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళి, ప్రధానంగా నేను ఒక విషయం అయితే మీకు చెప్తాను. నారాయణ గారు ఎక్కువ అభివృద్ధి చేశానని చాలా పెద్ద అబద్ధం చెప్తా ఉన్నారు. దీని గురించి ఇప్పటికే చాలాసార్లు కూడా క్లారిటీ వచ్చింది, ఇవ్వడం కూడా జరిగింది. ఆయన చేసినటువంటిది under ground drainage, water system, ఈ రెండు కూడా ప్యూర్లీ అతను 11% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో హడ్కో నుంచి తెచ్చినటువంటి రుణాలే తప్ప రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఒక్క రూపాయి కూడా వాటికి సహాయం తీసుకొని రాలేదు. పైపెచ్చు ఆయన జేసీబీతో 2-3 సార్లు వాటన్నిటిని కూడా రోడ్లు తవ్వడం వల్ల అవన్నీ కూడా డ్యామేజ్ కూడా అయి ఉన్నాయి. సో వీటన్నింటినీ కూడా ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో వివరంగా కూడా చెప్పడం జరుగుతుంది. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ మన ప్రభుత్వంలో ఇటు నెల్లూరు సిటీలో కానీ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన నెల్లూరు జిల్లాలో చాలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. వాటన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలకంతా వివరించడం కూడా జరుగుతుంది. ఒక రియల్ బెనిఫిట్స్ అన్నది నెల్లూరు జిల్లాకి వైఎస్ కుటుంబం నుంచి మాత్రమే జరిగింది. సో ఈ విషయాన్ని కూడా రాబోయే రోజుల్లో ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు పార్టీలో చేరినటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా చేరబోయే వారందరినీ కూడా రాబోయే రోజుల్లో వారందరికీ కూడా స్వాగతం తెలుపుతామని తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.